After a long time I saw a lady leader and I saw a lady tiger. నిజానికి కొన్ని నెలల క్రితం చూశాను పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారిని. అయితే ఈ మధ్యలో వర్ధన్నపేట నియోజకవర్గం దగ్గరలో నిర్వహించిన ఈ కాంగ్రెస్ పాదయాత్ర మీటింగ్లో ఆవిడ గారు పాల్గొనడం జరిగింది. పాల్గొన్న తర్వాత మేడం గారు స్థానిక సంస్థల ఎన్నికల గురించి మాట్లాడుతుంటే నేను కొద్దిసేపు ఆ వీడియో చూసి నవ్వుకున్నా, పగలబడి నవ్వుకున్నా. ఎందుకంటే ఈవిడ గారు ఈవిడ నియోజకవర్గంలో ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు చేద్దామని, అంటే ఇచ్చిన మాటలను మర్చిపోయి కొత్త వాటితోటి ఏదో పాదయాత్ర చేద్దామని తండాలకు పోతే తండా వాళ్ళు ఉరికిచ్చి ఉరికిచ్చి ఇంటికి పంపించిన కార్యక్రమాలు. ఇంకా వాళ్ళ అత్తగారు ఝాన్సీ రెడ్డి గారిని అయితే ఇక చెప్పొద్దు, ఆవిడ గారు అయితే జాడతోటి అవపడతలేరు, అసలే జాడతోటి అవపడతలేరు. ఎక్కడ వీళ్ళు వెళ్ళి కార్యక్రమాలు చేయాలన్నా కూడా నిజానికి చెప్పాలంటే తండాల్లో పోతలేరు. ఈ మధ్యలో పాలకుర్తి తండాలలో పోతలేరు. పాలకుర్తిలో ఎక్కడెక్కడ వ్యతిరేకత ఉందో ఆ ఊర్లలో పోతలేరు. మేడం గారు కాలువల వంటి తిరుగుతున్నారు తప్ప కాలువల దగ్గర లేకుంటే ఆ యొక్క చిన్న చిన్న రిజర్వేర్లు ఏవైతే ఉన్నాయో అక్కడ తిరుగుడు తప్ప మేడం గారు ఊర్లలోకి వెళ్ళే చరిత్ర ఎక్కడ అవపడతలేదు. ఎందుకంటే మేడం గారికి పాలకుర్తి ప్రజలు భయం ఏంటో చూపెట్టారు. ఇన్ని రోజులు ఎర్రబెల్లి దయాకర్రావును తిడితే నేను గెలిచేస్తా, అదేవిధంగా గెలిచిన, మళ్ళీ ఇంకో 5 ఏళ్ళు ఎర్రబెల్లి దయాకర్రావు గారిని తిడితే అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నేను గెలుస్తా అనుకొని ఈవిడ గారు తిడుతూ ఉంటే అక్కడ జనం ఊకుంటారా? ఎర్రబెల్లి దయాకర్రావు గారు అంటే ప్రాణం ఇచ్చే మనుషులు ఉన్నారు పాలకుర్తి ప్రజలలో, తండావాసులు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు. ఆయన పేరు తలుసుకుంటే నిజానికి గుండెని తీసి ఇచ్చేటోళ్ళు ఉన్నారు ఒక్కొక్కళ్ళు. మరి అలా వ్యక్తిని తిట్టేసి ఫేమస్ అయిదాం అనుకుంటే సీన్ రివర్స్ అయిపోయింది. సీన్ రివర్స్ అయిపోయి మేడం గారినే ఆడి నుంచి ఉరికిస్తే దగ్గర దగ్గర 5 నెలల దాకా మేడం గారు కనుమరుగైపోయింది. అసలు పాలకుర్తిలో ఉన్నారో, హైదరాబాద్లో ఉన్నారో, తెలంగాణలో ఉన్నారో, అసలు రాష్ట్రాన్ని విడిచేసి అమెరికాకు వెళ్ళారో కూడా తెలియదు. ఒకటేసారిగా ఇక్కడ ఆవిడ గారు దర్శనం ఇవ్వడం జరిగింది. అయితే వచ్చి వచ్చి స్థానిక ఎన్నికల గురించి మాట్లాడుతుంటే నాకు లవ్ వచ్చింది నిజంగా. ఇప్పుడు గెలిచేది మేమే, నిలబడేది కాంగ్రెస్ కార్యకర్తలే అంటే ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలకు సున్నం పెట్టరు ఈ పాలకుర్తి ఎమ్మెల్యే గారు. అయితే ఉన్న సీనియర్ కార్యకర్తలకు అక్కడ వాళ్ళ దగ్గర పనిచేస్తున్న నమ్మిచ్చి మరి ఆవిడ గారిని ఇక్కడ నుంచి అమెరికా నుంచి వస్తే ఆవిడ గారిని చాలామంది వరకు పర్సనల్గా తమ డబ్బులు ఖర్చు పెట్టుకుని కాంగ్రెస్ కార్యకర్తలు ఆవిడ గారిని గెలిపిస్తే వాళ్లకు సున్నాలు పెట్టేసి ఇంటికి పంపించిన కార్యక్రమాలు కూడా యశస్విని రెడ్డి గారు చేశారు. మళ్ళీ ఆవిడ గారు స్థానిక ఎన్నికల గురించి కాంగ్రెస్ కార్యకర్తల గురించి మాట్లాడుతుంటే నవ్వు ఆగడం లేదు. నేను నవ్వుడు కన్నా మీరు కూడా కొంచెం నవ్వుకొని పోండి. ఇంకా ఆ విషయాన్ని చూద్దాం ఒకసారిగా.
ఈ జనహిత పాదయాత్రకి ఇంత పెద్ద ఎత్తున తరలి రావడం చూస్తే అవతల వాళ్ళ గుండెల్లో రాయిలు పరిగెడుతున్నాయి. ఆల్రెడీ లోకల్ బాడీ ఎలక్షన్ లో డిపాజిట్లు కూడా రావన్నది వాళ్ళకి అర్థమైతుంది. అప్పుడు అసెంబ్లీ ఎన్నికల ముందు ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక సైనికుడై పోరాడిండ్రు, మీరందరూ కొట్లాడిండ్రు కాబట్టి ఈరోజు మేము గెలిచినాం ఎమ్మెల్యేల లెక్క.
ఇదొక్కటి నోట్ చేసుకోండి మీరు.
అది మేము మర్చిపోలే. ఇప్పుడు మేము మీకోసం చేసేది సమయం మీరందరూ ఇన్ని సంవత్సరాలు అధికారం మనకు లేనందుకు మీ అందరికీ పదవులు వచ్చి నిమ్మలంగా ఉండాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్తకి.
మీరు కొంచెం ఒకటి ఆలోచించాలి. ఆవిడ గారు ఏముంది, కాంగ్రెస్ కార్యకర్తలు ఏవైతే కష్టపడతారో వాళ్ళందరికీ పదవులు వస్తున్నారు ఒకటి చెప్పింది. ఇంకోటి ఏంది, ఈ యొక్క పాదయాత్ర చూసి ప్రతిపక్షం వాళ్ళ గుండెలో రైళ్లు పరిగెడతా ఉంది. వాళ్ళు కనుక స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరైనా క్యాండిడేట్ని నిలబెడితే వాళ్ళకి డిపాజిట్లు కూడా రాదనుకుంటూ మేడం గారు చెప్పారు. నిజానికి వాళ్ళు లెక్కన మాట్లాడుకుంటే యశస్విని రెడ్డి గారు డిపాజిట్లు దక్కేది ఎవరికో ఒక్కసారి ఆలోచించుకోండి. అదే పాలకుర్తిలో ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టుకుందాం, పాలకుర్తిలో ఇప్పటికిప్పుడు అట్లీస్ట్ పోలింగ్ పెట్టుకుందాం, ఏవైతే ఉంటుందో అట్లీస్ట్ ఒక పోలింగ్ పెట్టుకుందాం. పోలింగ్ పెడితే గెలిచేది ఎవరైనా ఒక్కసారి పెడితే నిజానికి ఆడ చూపెట్టేది మాత్రం మొత్తం ఎర్రబెల్లి దయాకర్రావుకు మాత్రమే. మొత్తం మెజారిటీ 100% ఉంటే 100కు 100% కూడా మెజారిటీ మొత్తం ఎర్రబెల్లి దయాకర్రావుకు చూపెడుతుంది తప్ప ఒక్కరు పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి ఇంట్లో పనిచేస్తున్న ఆ యొక్క ఎవరైతే కార్మికులు ఉంటారో వాళ్ళు కూడా ఈవిడ గారికి ఓటేయలేని పరిస్థితి. డిపాజిట్లు ఎవరికి దక్కాయి? ఎవరు పాదయాత్ర చేయడానికి పల్లెల్లో పోయిర్రు, తండాల్లో పోయిర్రు, ఏ ప్రజలు మిమ్మల్ని ఉరికిచ్చిర్రో అది కూడా ఒకసారి యాద్ చేసుకోవాలి. ఇంకోటి ఏమన్నారు, కాంగ్రెస్ కార్యకర్తలు బాగా కష్టపడ్డారు, కష్టపడినందుకే సీనియర్ కార్యకర్తలకు సున్నాలు పెట్టి మరి ఇంటికి పంపించిన చరిత్ర పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి ఏ ఉందనేది ఒకటి చెప్పుంటే బాగుండనేది నా యొక్క అభిప్రాయం. అంటే వీళ్ళట వీళ్ళ అభివృద్ధి చూసి వీళ్ళ పాలకుర్తిలో మొత్తం బంగారు కణాలు, బంగారు రోడ్లు, బంగారు పళ్ళాలు అవన్నీ ఇచ్చారని డిపాజిట్లు కూడా దక్కవట. ఒక లెక్కన చెప్పాలంటే నేను చెప్తున్నా కదా, ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు వచ్చినా నీ సొంత ఊరు, మీ అత్తగారి యొక్క సొంత ఊరు ఏదైతే ఉందో అక్కడ దాకా ఎందుకు మేడం, మీ కాంగ్రెస్ కార్యకర్తలు మీకు ఓటేయరు. ఫస్ట్ మీ కాంగ్రెస్ కార్యకర్తలు మిమ్మల్ని నమ్మి ఎవరైతే మీకే ఓటేసి మిమ్మల్ని గెలిపించారో ఆ కాంగ్రెస్ కార్యకర్తలు సైతం మీకు ఓటేయరు. ఒక్కరంటే ఒక్కరు ఓటేయరు. అందరూ కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ బీఆర్ఎస్ పార్టీలో ఎర్రబెల్లి దయాకర్రావు గారి యొక్క ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలోకి చేరారు. ఇంకా మీకే ఉంది మేడం ఆ పాలకుర్తిలా కాంగ్రెస్ కార్యకర్తలు లేరు, ప్రజా ఆదరణ లేదు, ప్రజల్లో పోయి తిరుగుదామంటే ప్రజలేమో ఉరికిస్తున్నారు, ఎదురు తిరుగుతుర్రు, మా తండాకు రావద్దు, మా ఊర్లకు రావద్దు, మీ మొహమే ఊపడద్దు అనుకుంటూ ఊర్లలో అయితే వ్యతిరేకతతోటి వీళ్ళని అక్కడి నుంచే ఎంట్రీ కాకముందే ఎగ్జిట్ బోర్డు పెడతా ఉన్నారు, తండాల ఎంట్రీ కాకముందే. ఇంకా మీరు స్థానిక ఎన్నికల్లో వస్తే అసలు స్థానిక ఎన్నికల్లో నిలబడాలి కదా, కాంగ్రెస్ పార్టీ నాయకుడు అనేటోడు నిలబడాలి కదా. ఎట్లా నిలబడతారు? రైతు బంధు ఇచ్చిర్రా? లేకుంటే మీరు అమెరికా నుంచి వచ్చిన మీ యొక్క సపరేట్ మేనిఫెస్టోలో మీరు గురించి దాని గురించి చర్చించిన వాటిని ఏమైనా ఇచ్చారా? స్కిల్ డెవలప్మెంట్ అని పేరు చెప్పారు, అది అట్లనే అక్కడ మొత్తం అడవులు లెక్క తయారైపోతుంది తప్ప మీరు ఎక్కడైనా స్కిల్ డెవలప్మెంట్ పేరుతోటి ఏ ఒక్క పేద విద్యార్థినైనా ఏ ఒక్క పేద యువకునైనా అమెరికా పంపే ప్రయత్నం చేశారా? చేయలేదు. మరి ఏం చేశారు మీరు? మీ రికార్డు మొత్తం చెక్ చేసుకున్నా కూడా కాంగ్రెస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టుడు తప్ప ఏం చేయాల. మళ్ళీ ప్రతిపక్షం వాళ్ళ గుండెలో రైలు పరిగెడుతుందట. ఒకటి నిజం చెప్పండి, ఎవరి గుండెల్లో ఎవరి రైలు పరిగెడుతుంది? ఎవరికి స్థానిక సంస్థల ఎన్నికల్లో డిపాజిట్లు ఎవరికి దక్కవో ఒక్కసారి ఆలోచించండి. స్థానిక ఎన్నికలు దాకేందుకు ఇప్పటికిప్పుడు అసెంబ్లీ ఎన్నికలు వస్తే యశస్విని రెడ్డి గారి యొక్క పరిస్థితి ఏంది? నిజానికి లెక్క చేయాలన్నా కూడా ఓటింగ్లు పడవు. అక్కడ నిలబడే యొక్క ఏకైక వినబడే గొంతు ఒకటే, ఎర్రబెల్లి దయాకర్ రావు గారు. ఆయన పేరే వినపడుతుంది, యశస్విని రెడ్డి గారి యొక్క పేరు వినపడడం లేదు. ఎందుకంటే ఈవిడ గారు అక్కడ ఏం అభివృద్ధి చేయాల, డొల్ల సున్నా, 1%లో కూడా ఏమి లేదు. ఏమంటే సోషల్ మీడియాని బాగా మెయింటైన్ చేసుకుంటుంది మేడం. పొద్దుగాల లేస్తారు, రోడ్లు వేసినామని పాంప్లెంట్ల అంటే పోస్టర్లు మాత్రమే హైలైట్ చేసుకుంటారు. ఒక లెక్కని చెప్పాలంటే యశస్విని రెడ్డి గారు తిరుగుతున్న రోడ్లు కూడా ఎర్రబెల్లి దయాకర్రావు గారు వేసిందే. యశస్విని రెడ్డి గారు ప్రతి పల్లె కార్యక్రమం చేపడుతుంటే ఆ పల్లె కార్యక్రమాలకి నిజానికి పునాదులు వేసింది ఎర్రబెల్లి దయాకర్రావు గారే. అసలు పాలకుర్తి బ్రాండ్ అంబాసిడరే ఎర్రబెల్లి దయాకర్రావు గారు. ఎర్రబెల్లి దయాకర్రావు అడుగుపెట్టిన చోట అదొక అద్భుతమని అక్కడ ఉన్న ప్రజలు చెప్తా ఉన్నారు. నేను చెప్పుడు కాదు, అక్కడున్న ప్రజలు చెప్తా ఉన్నారు. ఇప్పటికిప్పుడు పోలింగ్ పెట్టినా, ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా ఆడ మెజారిటీ ఓటింగ్ బ్యాంక్ చూపెట్టేది మాత్రం ఎర్రబెల్లి దయాకర్రావు గారు మాత్రమే. నామకే వాస్తు మోసపోయి యశస్విని రెడ్డి గారికి ఓటేసిన తప్ప అసలు నిజానికి ఆవిడ లీడర్ అని కాదు, ఆవిడకి గతంలో ఏమో క్యాడర్ చేసిన వాళ్ళు కాదు. నిజానికి ఆమెకు తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన ఎటువంటి పట్టు లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమంలో కూడా ఉన్నారేమో అని ఉన్నారని ఆమెకు ఓటేయాల, ఏదో మార్పు ఒక్కసారి చూద్దాం ఒక్కసారి అని ప్రజలు అనుకున్నారు తప్ప నిజానికి వీళ్ళేదో ఉద్యమకారులు, వీళ్ళేదో పాలకుర్తిని అభివృద్ధి చేసినట్టు అన్నీ కాదు. జస్ట్ వచ్చారు కాబట్టి ఓటేశారు అంతే. ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి మళ్ళీ అమెరికాకి మళ్ళీ తిరిగి బ్యాగులతోటి పంపే బాధ్యత కూడా అదే పాలకుర్తి ప్రజలు నిదానంగా ఆలోచిస్తూ ఉన్నారు.